నమస్కారం, జై తెలంగాణ కాంగ్రెస్. నాకు అందిన వార్త సోషల్ ద్వారా మీకు అందించాలని. తుంగభద్ర డ్యాం గేటు కొట్టుకుపోయింది. అమ్మో, గేటు కొట్టుకుపోయిందంటే ఎన్ని ఎన్ని ఇళ్ళలో నీళ్ళు నీళ్ళు పోయినా ఏమో చూద్దాం ఆగండి. డ్యాంలో పంతొమ్మిదవ గేటు ఎత్తుగా ఉండడం వల్ల చైన్ లింక్ అయిందంట. వరదలో గేటు గల్లంత అయిందంట. మరమ్మతులకు కష్టమంట. ఇప్పుడు నీటి నిలువ నలభై టీఎంసీలకు తగ్గితేనే కొత్త గేటు అమర్స్తారంట. నీళ్ళలో ఏం చేయలేం కదా, గేటు మళ్ళీ ఇంకోటి పెడితే ఇంకోటి కొట్టుకుపోతుంది. ఆ నీళ్ళది ఆ గేటు వరకు తగ్గితే కానీ ఇంకో గేటు దానికి పెట్టలేం, పెట్టగలుగుతాం, లేకపోతే కష్టం. దిగువకు అరవై ఐదు టీఎంసీలు ఇప్పటికే నిండుగా శ్రీశైలము సాగరం అంట. అంత నిండు ఉందంట, అరవై ఐదు టీఎంసీలకు నిండు ఉందంట. ఈ పులిచింతల ప్రకాశం ప్రకాశంది కూడా వచ్చే నీళ్ళంతా ఈ సముద్రంలోకే కలుస్తుందంట. బెంగుళూరు, బెంగాల, బాంగ్లా, నాగార్జున సాగరు, కర్నూలు, మహ మహబూబాద్, అమరావతికి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక రాష్ట్రానికి సాగు తాగునీటి ప్రాధాన్యత అయిన తుంగభద్ర డ్యాం గేటు వరద ప్రవాహంలో కొట్టుకుపోయిందంట. ఇవన్నీ అక్కడ నుంచే మనకు తెలంగాణ మొత్తం తాగడానికి వచ్చే నీళ్ళంట. ఈ వర్షాలకు అన్ని కలిపి నీళ్ళు ఒక దగ్గర వస్తున్నాయి. ఆ నీళ్ళు మనం తాగడానికి వదిలేసరికి ఆ నీళ్ళతోని చాలా జ్వరాలు వస్తున్నాయంట. దగ్గులు, విష జ్వరాలు వస్తున్నాయి. ఇప్పుడు వర్షాకాలం కదా. మీరు ఏం చేయాలంటే ఫిల్టర్ ఉన్న వాళ్ళు ఫిల్టర్ పెట్టుకుంటారు. మీరు ఒకవేళ మంచినీళ్ళు తాగేటోళ్ళు అయితే జర బిందెల కాగబెట్టుకొని ఆ నీళ్ళని తాగండి, జబ్బులు రావు. ఎందుకంటే నీళ్ళతోనే విష జ్వరాలు వస్తున్నాయి. ఆ నీళ్ళని కొంచెం కాగబెట్టుకొని తాగండి, లేదంటే ఫిల్టర్లలో పోసుకొని తాగండి, జర రోగాలకు దూరం ఉండర్రి. అయితే గంగమ్మ కూడా రాత్రి రాత్రి ఇట్లా కొట్టు గేట్లకు గేటుని తీసేసి కొట్టుకుపోతే ఎట్లా ఈ గంగమ్మ తల్లి కూడా. అయితే రాత్రి రాత్రే శనివారము రాత్రి అంట డ్యాము పంతొమ్మిదవ గేటు ఎత్తుగా ఎత్తు ఉండగానే చైన్ లింక్తోని తాగి తాకి చైన్ లింక్ అంట తాకి అది తెగిపోయిందంట. ఇందుకు కారణం అంట అది చైన్ లింక్ ఏందో ఆ గేటు బాగా తగిలినట్టుంది. ఆ నీళ్లు గేటు రెండు తగిలేసరికి ఆ లింక్ అనేది ఆ చైన్ ఆ గొల్లం అనేది ఊడిపోయింది. దాంతోపాటు గేటు కూడా కొట్టుకుపోయింది. దానికి కారణం అంటే ఇది ఎందుకు కొట్టుకుపోయింది అని అందరికీ ఇంత గట్టి డ్యామ్ ఎట్లా కొట్టుకుపోయిందని అందరికీ జర అనుమానాలు వస్తాయి కదా అందుకు. ఇక్కడ ఆ గేటు ఆ గేటు వద్ద వరద ప్రవాహము ఉధృతంగా పెరిగి ప్రాజెక్టుకు మరింత ప్రమాదము వాటిల్లకుండా ఉండేందుకు మిగిలిన ముప్పై రెండు గేట్లను రెండు నుంచి మూడు అడుగుల మేరకు ఎత్తు వన్ పాయింట్ పది లక్షలకు క్యూసెట్ల విడుదల చేసినారంట. ఇట్లా నీళ్లను వదులుతున్న నీరు సోమవారం ఉదయానికి లక్షన్నర క్యూసెట్లకు పెరగవచ్చు. తీవ్ర ప్రాం తీర ప్రాంతాలకు అప్రమత్తంగా ఉండాలని బోర్డు అధికారులు హెచ్చరించారంట. చూసుకోండి మళ్ళీ అక్కడ ఎవరెవరు ఉన్నారో జర చూసుకొని జర అక్కడ నీళ్ళు వచ్చే ప్రాంతాల నుంచి పోయి జర దూరం ఉండడం మంచిది. ఎందుకంటే ఏ ముప్పు ఏ ఆపద ఎప్పుడు వస్తుందో మనకు తెలియదు కాబట్టి జాగ్రత్తగా ఉండండి ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ. అయితే నీటి ఉధృత కారణంగా మరమ్మతులు చేయాలి చేయలేని పరిస్థితి ఏర్పడడంతో శాశ్వత మరమ్మతులకు చేసేందుకు స్కిల్ లే లెవెల్ స్కిల్ లెవెల్ వరకు ఆ డ్యామును ఆ డ్యామ్ను ఖాళీ చేయాలని అధికారులు నిర్ణయించారంట. అరవై ఐదు టీఎంసీలకు నీ నీటిని దిగువకు వదిలేస్తున్నారు. అయితే భారీ వర్షాల కారణంగా ఇప్పటికీ శ్రీశైలము, నాగార్జున సాగరు, పులిచింతల, ప్రకాశము బ్యారేజ్ నిండిపోవడంతో తుంగభద్ర నుంచి వచ్చే నిరంతర సముద్రంలోకి వదిలిపెట్టా వదిలిపెట్టాల దుస్థితి ఏర్పడింది. మరమ్మతులకు సంబంధించి సూచనలు చేసేందుకు హైదరాబాద్కు చెందిన డ్యామ్ గేట్ల నిపు నిపుణుడు కన్నయ్య నాయుడు గారు, కర్ణాటక నీరావరి నిగమ్ లిమిటెడ్ కేఏఎన్ఏఎన్ఏఎల్ ప్రాజెక్టుకు నిపుణులకు రాజేష్ సహా హైదరాబాదుకు, బెంగళూరుకు చెందిన ప్రాజెక్టుల నిపుణులు కూడా అక్కడికి చేరారంట. అందరూ ఎంతెంత గొప్పగా ఆ డ్యామ్లకు సంబంధించిన ప్రాజెక్టులకు సంబంధించిన పెద్ద పెద్ద సార్లు వీళ్ళందరికీ చేసే సార్లు ఉన్నారు కదా, అక్కడ అందరికీ చేరినంట. ఎందుకంటే ఊరే కొట్టుకుపోతుంది కాబట్టి తొందరగా చేయడం మంచిది. అయితే ఈ డ్యాము ఖాళీ చేస్తేనే వాళ్ళు గేటు పెట్టడానికి అవుతుంది. నువ్వు నీళ్ళలో నువ్వు ఎంత పెట్టు ఊరు పెట్టు ఊరు కొట్టుకుపోతుంది కాబట్టి డ్యాము ఖాళీ చేయకుండా గేటు మరమ్మతులపై నీరు దృష్టి స సహరించదు తెలుస్తోంది. కాగా అరవై ఐదు టీఎంసీల నీరు కిందకు వెళ్ళడానికి కనీసము మూడో రోజు పడుతుందని బోర్డు వర్గాలు తెలిపారు. అమ్మ మూడు రోజులు కాదు కదా, ఎన్ని రోజులు అవుతుంది అయినా కానీ మూడు రోజులు అవుతుంది అని నీళ్ళు పోవాలంటే మామూలు మాటనా? మనకి ఇళ్ళలో నీళ్ళు రాడ ఎత్తనికనే ఒక రోజంతా పడుతుంది. అట్లాంటిది అంత పెద్ద డ్యాము ఒక్క రోజు ఎట్లయితే చెప్పండి. స్టాఫ్లకు ఏర్పాట్లు లేకపోవడమే ప్రస్తుత పరిస్థితికి ప్రధాన కారణమంట. వీ వీటి ఏర్పాటు సర్వే కోసము రెండు వేల ఇరవైలో నాటి అప్పటి ఎంసి వెంకటరమణ గారు ఇచ్చిన నివేదికను బుట్టదాఖలు చేయడం గమనార్హమంట. మరోవైపు సమృద్ధిగా వాహ వానలు కురిసిన జూలైలోనే జలాశయాలన్నీ నిండిపోవడంతో ఈసారి ఖరీఫ్, రాబీ ఈసారి కరువు కాటకాలు, ఈ సాగునీరు తాగడానికి ఇబ్బంది లేదని రైతులు ఆనందంగా ఉన్నారంట. ఇంతలోనే జరిగిన ఇంతలోనే జరిగిన ఈ ఘటనతో వారి ఆనందమంతా కొట్టుకుపోయిందంట. కానీ బాధపడకండి, కొట్టుకుపోయినా కానీ మనకు తగినంత నీరు, పొలాలకు నీళ్ళు ఆ దేవుడు తప్పకుండా ఇస్తాడు. ఎందుకంటే కష్టపడిన వాళ్ళకు, నిజాయితీ ఉన్న వాళ్ళకు తప్పకుండా దేవుడు ఎట్లయినా గంగమ్మ తల్లి కరుణిస్తుంది. ఇగో ఇది సంగతి. అయితే డ్యామ్ గేటు పురాతన అంటే అంటే మొత్తం పాతదనమాట. ఆ పాత గేటు జర జంగు గింగు పట్టినట్టుంది. కావడంతో పాటు మరమ్మతులకు చేసేందుకు పరిస్థితులు అనుకో లేవంట. ఆదివారము అప్పటి అప్పటికప్పుడు స్టాప్ లాక్ను తయారు చేసి బిగించేందుకు అవకాశం లేకపోవడంతో పైగా డ్యాం వద్ద వరద దృష్టి ఎక్కువగా ఉందని కే కేంద్ర జల సంఘానికి బోర్డు అధికారులు, సిపి ఇంజనీరింగ్ అధికారులు, కర్ణాటక ఉప ముఖ్యమంత్రి గారు డికే శివకుమార్ గారు తెలి తెలియజెప్పారంట. ఈ విధంగా ఉంది అని చెప్పిండ్రంట. ఈ నేపథ్యంలో నది ప్రవాహం ఇట్లుండగా నది ప్రవాహము ఉధృతంగా ఉండడంతో ఆ నది ప్రమాదకరంగా ప్రవహిస్తున్నా రిస్క్ తీసుకోవద్దు జల జల సంఘము సూచించింది. కరెక్టే కదా, అంత సముద్రంలో మనము కొట్టుకుపోయి ఊరే కొట్టుకుపోయే దగ్గర ఒకరిద్దరు చేంజ్ చేస్తారు. జర అది ఆగినాకనే చేయాలి మనం ఏదైనా కానీ. నిప్పుతో ఆడొద్దు, ఈ గంగతో ఆడొద్దు, గంగమ్మతోని. ఇంకెంతే మనుషులు. గేట్ మంచిగా చేయాలని ఈ జల సంఘాల సూచన. నిర్దిష్ట స్థాయి వరకు జలాలు కిందికి వెళ్ళిపోయేందుకు ఆగి అప్పుడు స్టాప్ లాక్ గేటు ఏర్పాటు చేయాలని ఆదేశించిందంట. వచ్చే ఏడాది నీటి ప్రవాహము నీటి ప్రవాహ ప్రవాహము తగ్గి డ్యామ్ గేటు మొత్తము మార్చేయాలి, కొత్త గేటు పెట్టాలని కార్యాచరణలు సిద్ధం చేయాలని బోర్డుకు సృష్టి స్పష్టంగా చేసింది. కాగా క్రస్ట్ గేట్ తయారీ బాధ్యతలను విజయనగరంలోని తుంగభద్ర స్కిల్, హిందుస్థాన్ లింక్, నారాయణ స్కిల్ తయారీ కంపెనీలకు అప్పగించినట్లు ఏపీ అధికారులు తెలిపారు. మనకు తెలంగాణకు వచ్చే నీళ్ళ వాటా డెబ్బై ఎనిమిది టీఎంసీలు. ఆంధ్రప్రదేశ్లో కర్నూలు, అనంతపురము, కడప జిల్లాలలో, తెలంగాణలో జోగులాంబ గద్వాల జిల్లాకు, కర్ణాటకకు సాగునీరు అందించే జలజీవని జలజీవని తుంగభద్ర జలాశయం. దీని గరిష్ట నీటి నిలువ సామర్థ్యము ఒక వంద ముప్పై ఐదు టీఎంసీలు కాగా కూడిక చేయడంతో ఒక వంద ఐదు పాయింట్ ఏడు వందల ఎనభై ఎనిమిది టీఎంసీలకు కుదించారు. తెలంగాణకు ఇంత నీళ్ళు ఇస్తారని కూడి చేసి పెట్టిండ్రు. జూన్ ఒకటి నుంచి మే ముప్పై ఒకటి వరకు నీటి సంవత్సరంలో వీటి సంవత్సరంలో రెండు వందల పన్నెండు టీఎంసీలకు వినియోగించుకునేలా డిజైన్ చేశారు. కృష్ణా జిల్లా tribal award one Bachawat award ప్రకారము కర్నూలు జిల్లాలో ఎమ్మెల్సీ వాటాగా ఇరవై నాలుగు టీఎంసీలు, కేసీ కాల్వ వాటా పది టీఎంసీలు, అనంతపూర్ జిల్లాలో ఎమ్మెల్సీ కలువ కాగా ముప్పై ఐదు పాయింట్ ఐదు టీఎంసీలు, మొత్తము అరవై తొమ్మిది పాయింట్ ఐదు టీఎంసీలు. తెలంగాణ రాష్ట్రము ఆర్డీఎస్ కాల్వకు ఎనిమిది పాయింట్ ఐదు టీఎంసీలు కలిపి తెలుగు రాష్ట్రాల వాటాగా డెబ్బై ఎనిమిది టీఎంసీలు, కర్ణాటక వాటాగా నూట ముప్పై నాలుగు టీఎంసీలు కేటాయించారు. డ్యాంలో చేరే వరదను అంచనా వేసి ఈ దా ఈ దా దామాంశ ప్రకారము ఏటా పంపిణీలు చేశారు. సాగర్లో పర్యాటకుల రద్దీ. ఎక్కువ నుంచి వరద నీరు వస్తున్న నేపథ్యంలో నాగార్జునసాగర్ ప్రాజెక్టు గేటు ఎత్తి నీటిని విడుదల చేయడం, అదే సమయంలో శనివారం, ఆదివారం సెలవుల దినాలు కావడంతో చూసేందుకు వచ్చిన పర్యాటకులతో ఆ ప్రాంతము రద్దీగా మారింది. దీంతో ప్రధాన డ్యాం జల విద్యుత్ కేంద్ర మార్గంలో పోలీసులు పోలీసుల అంశాల విచారణ, పర్యాటకులకు వాహనాలతో మూడు కిలోమీటర్ల మేర ట్రాఫిక్ నిలిచిపోయింది. సాగర్ ప్రధాన డ్యాం పరిసరాలతో పాటు బుద్ధవనం ఎత్తిపోతల కొత్త ఎత్తైన అనంత అదితర తదితర ప్రాంతాల పర్యాటకులకు సందడి నెలకొల్పింది. నటిల నటినయల తన స్నేహితురాలతో స్నేహితురాలతో వచ్చి సాగర్ అందాలను వీక్షించారు. నాగార్జున సాగర్ ప్రాజెక్టుపై క్రస్ట్ గేటుకు దిగువ ఉన్న వాక్ వేల వేల వెహికల్కు వెళ్లే గేటుకు వేసి ఉన్న తాళాన్ని ఏపీ రాష్ట్ర నీటి పారుదల శాఖ అధికారులు ఆదివారం ఉదయం పది గంటలకు సమయంలో పగులగొట్టారు. సాగర్ ప్రాజెక్టు నిర్వహణ అంతా తెలంగాణ పరిధిలోని ఉండడంతో ఆ ప్రాజెక్టు తెలంగాణ పరిధిలోనే ఉండడంతో ఇరవై ఆరవ నంబర్ గేట్ అవతల ఆ గేట్ అవతల కంట్రోల్ రూమ్ ప్రక్కన ఉన్న వాక్ వెళ్ళే వాకింగ్కు వెళ్ళే దారికి గేటు ఉండగా ఆ తాళము తెలంగాణ నీటిపారుదల శాఖ అధికారుల వద్ద ఉంది. ఏపీ నీటిపారుదల శాఖ అధికారులు ఏసీ స్థాయి నుంచి నాలుగవ తరగతి ఉద్యోగు ఉద్యోగుల వరకు సుమారు ఇరవై మంది డ్యాం పైకి వచ్చి వాక్ వే వాక్ వే గేట్ తాళం తాళము పగలగొట్టి వాక్ వెల్ వాకింగ్ వెలికి వెళ్ళారు. ఆ తాళం పగలగొట్టి వాకింగ్కి వెళ్ళారంట. ఆ గేటుకు కొంత తాళము ఏర్పాటు చేసి తమ వద్దే ఉంచుకున్నారు. ఈ ఘటనపై ఈఈ మల్లి మల్లికార్జున్ రావు గారు ఫోన్ లైవ్లో నిర్వహి నిర్వహణ ఫోన్ లైవ్లో నిర్వహణ కోరగా ఏపీ అధికారులు దౌర్జన్యంగా గేటు తాళాలు పగలగొట్టి వాక్ వాకింగ్ వెళ్ళే పైకి వెళ్ళారని ఉద్యోగుల ద్వారా తెలియ తెలియ తెలియజేసారు. వీళ్ళందరూ వాకింగ్ కోసమని గేటు తాళం పగలగొట్టి వాకింగ్ చేసేరని అక్కడ వాళ్ళు కొంతమంది చెప్పిండ్రు. దానివల్ల ఇంత ప్రమాదం. దీనిపై నీటి పారుదల శాఖ ఉన్న అధికారులతో పాటు కేఆర్ కేఆర్ఎంబికి ఫిర్యాదు చేశామని తెలిపారు. ఉన్నత అధికారులు ఆదేశాల మేరకు చర్యలు తీసుకుంటున్నారంట. ఇది సంగతి. అంత పెద్ద డ్యామ్ ఎందుకు తుంగభద్ర డ్యాము గేట్ ఎట్లా ఇరిగింది ఏంది అవన్నీ గివి సంగతి. ఇనండ్రి, తెలిసిన వాళ్ళకి చెప్పండ్రి. ఇట్లాంటివి మనము ఎవరైనా ఆదేశాలు అని పెట్టినప్పుడు దాన్ని మనం దాటకుండా పెట్టడం మంచిది. వాళ్ళు మన కోసమే మంచి కోసమే చేస్తారు కదా, కావాలని వాళ్ళకి ఎందుకు వాళ్ళు ఎందుకు చేస్తారు? మనకు ప్రమాదము పొంచి ఉంటుందని ఇట్లా చేస్తుంటారు. గవి మనం పాటించాలా కొన్ని కొన్ని.
నమస్కారం.